కర్నూలు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని బంగారుపేటలో నాటుసారాపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. నవోదయ 2.0లో భాగంగా ఒక ర్యాలీ నిర్వహించి నాటుసారా తయారు చేయడం వల్ల కలిగే అనర్థాల గురించి వివరించి నాటుసారాను పూర్తిగా నిర్మూలనపై వివరించారు.
బంగారుపేట వాసులతో ర్యాలీ అనంతరం R Hanumantharao, Assistant Commissioner of Prohibition Excise Kurnool, Assistant Excise Superintendent Rajasekhar Goud, సిఐలు Jayaram Naidu, Subhashini, Prohibition Excise Station Inspector Chandrahas, SI Rehana Begum సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ నెల 19వ తేదీ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనున్న నవోదయ 2.0 దిగ్విజయంగా పూర్తికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. నాటు సారాను పూర్తిగా నిర్మూలన, అందుకు ఉపాధి పాలు తెలుసుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. పూర్తిగా నాటుసార నిర్మూలనే ధ్యేయమన్నారు. ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములు కావాలని చెప్పారు.
మీకు కొంత వెసులుబాటు కల్పిద్దామని చెప్పున్నారు. ఆ వెసులుబాటు కోసం ఎవరెవరు అర్హులు ఉన్నారు, మీకు ఏమేమి ఇస్తే ఈ సారా మానుకొని కోరికలు అంటే డబ్బు అట్టని కాదు, ఉపాధి ఏదన్నా పని కావాలి, లేదా పిల్లకాయలకి ఏదైనా ఉద్యోగాలు కావాలి పనిచేసేదానికి, అట్లనే ఆడవాళ్ళు ఏదన్నా కుటుంబం ఏదో పనులు చేసుకొని బతికేదానికి మీ కాళ్ళ మీద మీరు ఒకళ్ళ మీద ఆధారపడి కాకుండా ఈ సారాయమైన ఆధారపడకుండా మీరు బాగా బయటకు వచ్చి గౌరవంగా బతకడానికి మీకు ఏమన్నా కావాలంటే సౌకర్యాలు, ఏదన్నా పని కల్పించి ఒక 20,000 15,000 జీతం వస్తే గౌరవంగా మా కుటుంబం బతికిద్ది అంటే ఏం ఆరోగ్యం చూసి అబ్బాయికి ఏం కావాలో కలెక్టర్ గారితో కానీ ఉన్నతాధికారులతో మాట్లాడి దానికి మేము అవకాశం కల్పిస్తాం. ప్రయత్నం మీకు మంచి చేసేదానికి వచ్చాం. మీరు అర్థం చేసుకోవాలి అందరూ. ఇది ఎప్పటి నుంచో ఉంది, దీంట్లో నుంచి బయటపడి బతకడానికి వేరే మార్గం లేక మీరు ఇరుక్కుపోయి ఉన్నారు అక్కడ. దానిలో నుంచి బయటపడాలి కాబట్టి మేము కూడా మీకు సహాయం చేస్తాం. అర్థమైందా? మీరు దయచేసి సహకరించి ఈ నాటుసారా మానేస్తే వేరే వేరే వృత్తుల్లో ఏదైనా అవకాశం ఉండడానికి కల్పిస్తాం. మీరు మన వాళ్ళందరూ ఎవరిని పంపిద్దాం? సర్వే లాగా వాళ్ళ డేటా ట్రైనింగ్ కూడా ఫ్రీగా ఇస్తారు మీ అందరికీ. కొన్ని కోర్సులు వచ్చినాయి, ఆయనతో కూడా మాట్లాడాను. ఆయన ఏమన్నా అంటే ఉచితంగా ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. దాని నుంచి బయటపడ చేయాలని మేము సహాయం చేయడానికి వచ్చాం. మీరు అర్థం చేసుకుని సహకరించాలి. ఏమంటారు?
మేము ఈ ఫలాంది అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏమి చెప్పకోకుండా మీ అంతకు మీరే మాట్లాడుకొని మాకేం చేయలే, ఎన్నో మీటింగ్లు పెట్టుకున్నారు, ఏమీ కాదులే అనుకుంటే అది అలాగే పోతుంది. ఇది కాదు, ఒక బారి మీరు కనుక మనసు పెట్టి కరెక్ట్గా మా వచ్చిన టీంకి అందరికీ సహకరించినారంటే ఈ విధంగా ఉండాలి, మేము మాకు ఈ విధంగా చేయండి అని మీరు డైరెక్ట్గా వచ్చేసి ఒక 10 మంది కలిపి మా స్టేషన్ దగ్గరికి వచ్చినా కూడా మీ పేరు కూడా ఎంటర్ చేసుకుంటాం, అది చేస్తాం. కానీ వాళ్ళకు కూడా మీరు సహకరించండి. అవి సంబంధించి ఏ ఏ పనిని అలాట్ చేస్తే బాగుంటుంది అనేది మేము నిర్ణయిస్తాం. అప్పుడు మీలో నాటుసారా అనేది పూర్తిగా మానుకునే దశకు రావాలి. ఆ నాటుసారా అనేది మీ వైపు.